హలో మూవీ లవర్స్, నమస్తే. హనుమాన్ Prasanth varma దర్శకత్వంలో కె నిరంజన్ రెడ్డి నిర్మాతగా తేజ సజ్జ నటించిన ఈ సినిమా కలెక్షన్స్ పరంగా దూసుకెళ్ళిపోతుంది. హాలిడేనా వర్కింగ్ డేనా ఏంటి అది ఏం పట్టించుకోవడం లే, హనుమాన్కి ఫుల్గా వెళ్ళేస్తున్నారు జనాలు. ఎందుకంటే ఆ సినిమా రేంజ్ అలాంటిది. అట్ the same time ఆ సినిమాలో ఉన్న గూస్ బంప్స్ సీన్స్ కానీ, ఆ సినిమాలో ఉన్న కామెడీ కానీ మీకు చెప్పాను ఆల్రెడీ చాలా వీడియోల్లో చాలా మంది చెప్పారు. గెటప్ సీను కానీ సత్య కామెడీ కానీ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇంకా లాస్ట్ 15 minutes అయితే అది నెక్స్ట్ లెవెల్. ఇది స్పాయిలర్ కాదు, మనందరికీ తెలుసు జై హనుమాన్ అని ఇంకో సినిమా కూడా వస్తుంది దీనికి సీక్వెల్ గా. ఇవన్నీ కూడా కలుపుకొని హనుమాన్ని బ్లాక్ బస్టర్ హిట్ చేసాయి. కాబట్టి ఇప్పుడు hanuman collections వివరాలు మీకు నేను చెప్తాను చూడండి. హనుమాన్ చిత్రం తొలి వారంలో సాధించిన కలెక్షన్లు రికార్డు స్థాయిలో నమోదయ్యాయి. ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో 74 కోట్ల రూపాయలు, ఇంకా హిందీలో 25 కోట్ల రూపాయలు, ఇంకా తమిళంలో 1 కోటి రూపాయలు, అలాగే కర్ణాటకలో 10 కోట్ల రూపాయలు, ఇంకా మలయాళంలో 2 కోట్ల రూపాయలు వసూలు చేసింది. దాంతో ఈ సినిమా 100 కోట్లు నికరంగా వసూళ్లను సాధించింది. ఇక ఇండియాలో హనుమాన్ చిత్రం 9వ రోజు 15 కోట్ల మేర భారీ వసూళ్లను రాబట్టింది. ఇక 10వ రోజున 18 కోట్ల రూపాయలు, ఇంకా 11వ రోజున 7 కోట్ల రూపాయలు నికరంగా వసూలు చేసింది. ఓవర్సీస్ లో 4 కోట్ల రూపాయలు రాబట్టింది. దాంతో ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 24 కోట్ల మేర గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది. ఇక హనుమాన్ సినిమా 12వ రోజున మార్నింగ్ షోకు 25%, ఇంకా మ్యాట్నీకి 35% ఆక్యుపెన్సీ నమోదు కూడా చేసుకుంటోంది. అలాగే ఫస్ట్ షోకు 40%, ఇంకా సెకండ్ షోకు 42% ఆక్యుపెన్సీని నమోదు చేసింది. దాంతో ఈ సినిమాకు భారీ వసూళ్లు నమోదయ్యాయి. హైదరాబాద్ లో 40%, వరంగల్లో 40%, వైజాగ్లో 52%, మహబూబ్ నగర్ లో 95%, కాకినాడలో 70% ఆక్యుపెన్సీ కనిపించింది. ఇక హనుమాన్ 12వ రోజున కలెక్షన్స్ వివరాల్లోకి వెళ్తే ఈ సినిమా 5 కోట్ల మేర నికరంగా వసూలు చేసింది. దాంతో ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 9 కోట్ల గ్రాస్ వసూళ్లను రాబట్టింది. దాంతో ఈ సినిమా ఇండియాలో 150 కోట్ల రూపాయలు నికరంగా కలెక్షన్స్ ను వసూలు చేసింది. ఇక ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్స్ వివరాలకు వెళ్తే గత 12 రోజుల్లో హనుమాన్ చిత్రం 98 కోట్ల నికర వసూళ్లను రాబట్టింది. ఇక హిందీలో 37 కోట్ల రూపాయలు వసూలు కూడా చేసింది. ఇక దాంతో ఈ సినిమా ఇండియాలో 137 కోట్లు నికరంగా, ఇంకా 163 కోట్ల రూపాయలు గ్రాస్ వసూళ్లను రాబట్టింది. అలాగే ఓవర్సీస్ లో 47 కోట్ల రూపాయలు రాబట్టింది. దాంతో ఈ సినిమా 210 కోట్ల రూపాయలు వసూలు చేసింది. దీంతో ఈ సినిమా పలు చోట్ల బాహుబలి 1 రికార్డులకు, అలాగే ప్రభాస్ సినిమా కలెక్షన్స్ రికార్డులను అధిగమించేందుకు ప్రయత్నిస్తోంది కూడా.